మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. ఈ రోజు నుంచి రైతుల ఖాతాలలోకి రైతు భరోసా తొలి విడత కింద డబ్బులనైతే విడుదల చేయబోతున్నారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు తొలి విడత విడుదల చేసేందుకు విధి విధానాలు ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు మార్గదర్శకాలను విడుదల చేసింది. ఈ యొక్క మార్గదర్శకాల ప్రకారంగా ఎవరైతే అర్హత సాధిస్తారో అటువంటి రైతులకు మాత్రమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఎన్నికల హామీలో భాగంగా మేము గనక అధికారంలోకి వస్తే ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఈ యొక్క గత ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ రైతు భరోసా డబ్బులను 20,000 రూపాయలకు పెంచి మేము అన్నదాత సుఖీభవ కొత్త పథకాన్ని తీసుకొస్తామని చెప్పి మనకు గతంలో ఎన్నికల హామీలో భాగంగా అయితే ప్రకటించారు. ప్రకటించినటువంటి నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఎవరైతే ఈ యొక్క అర్హులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే పథకాలు వర్తింపజేసేలా కొన్ని కొత్త రూల్స్ని అయితే మనకు మార్పులు చేర్పులు అయితే ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు ఉంటుంది, మన రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు ఉంటుందండి. సో మొత్తంగా కలుపుకుంటే మనకు 20,000 రూపాయలు అయితే వస్తాయి. అయితే కేంద్ర ప్రభుత్వం వాటా అయినటువంటి 6,000 రూపాయలని మరో 2,000 రూపాయలు అనేది పెంచి వాళ్ళకి డైరెక్ట్గా మనకు 8,000 రూపాయల చొప్పున ఇక నుంచి ఏడాదికి 8,000 రూపాయల చొప్పున ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున మనకు మొత్తంగా 4 విడతల్లో కలిపి 8,000 రూపాయలను అయితే ఇక నుంచి పంపిణీ అయితే చేయబోతున్నారు అనమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక శుభవార్త అయితే అందించిందండి. సో ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వాటా అయితే మనకు ఇక నుంచి పెరగబోతుంది అనమాట. సో గతంలో మనకు 6,000 రూపాయలు ఇచ్చేది, ఇప్పుడు మూడోసారి ముచ్చటగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన ప్రధానమంత్రిగా ఆయన గద్దెనెక్కారు కాబట్టి, సో ఆయన సీట్లో కూర్చున్నారు కాబట్టి మోడీ 3.0 మనకైతే పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు. సో మనకు పార్లమెంట్ బడ్జెట్లో ఈ యొక్క రైతులకు సంబంధించి PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన ఆ డబ్బులను అయితే మేము పెంచుతున్నట్లుగా అయితే మనకు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మరో 2 రోజుల్లో ఈ యొక్క పార్లమెంటు సమావేశాలు అనేది స్టార్ట్ అవుతాయి. పార్లమెంటు సమావేశాలు స్టార్ట్ అయినప్పుడు మనకు బడ్జెట్ అయితే ప్రవేశపెడతారు. ఆ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఈ యొక్క రైతులకు ఎంత మొత్తంలో బెనిఫిట్ అనేది చేకూరబోతుందో మనకు ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట.
ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి వాటా ఏదైతే ఉందో ఆ యొక్క మన రాష్ట్ర ప్రభుత్వం వాటాకు సంబంధించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించిన శుభవార్త అయితే చెప్పారండి. సో అదేంటంటే ఎవరైతే ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించి అర్హులు ఉంటారో సో వాళ్ళందరికీ కూడా ఈ పథకాన్ని అయితే మేము అమలు చేస్తామని చెప్తున్నారు. అలాగే కౌలు రైతులు కూడా అమలు చేస్తామని చెప్తున్నారండి. కానీ కౌలు రైతులు వచ్చేసి మీరు ఖచ్చితంగా కౌలు రైతులకు సంబంధించినటువంటి కార్డు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఆ కార్డు ఎలా తీసుకోవాలని ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. సో మళ్ళీ ఇంకోసారి చెప్తాను, ఎవరైనా ఆ వీడియోలు చూడకపోతే సో ఈ వీడియోలో చూసైనా సరే మీరు కౌలు రైతులు కనుకుంటే మీరు కౌలు రైతులకు సంబంధించినటువంటి CCRC certificate అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. సో అది ఎలా తీసుకోవాలంటే భూ యజమానిదారుడు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, అతనికి సంబంధించిన ఆధార్ కార్డు జెరాక్స్ ఇవి రెండు అయితే తీసుకోండి. అలాగే మీకు సంబంధించినటువంటి మీ యొక్క Aadhaar card, bank account passbook తీసుకోండి. ఈ మొత్తం 4 జెరాక్స్లు తీసుకొని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క సచివాలయంలో విఆర్ఓ ఉంటారు. సో విఆర్ఓని కలవండి. విఆర్ఓని కలిసి ఇచ్చి, సార్ నేను కౌలు రైతుని, కౌలుకి వీళ్ళ భూమి తీసుకున్నాను, సో నాకు కౌలు రైతుకు సంబంధించినటువంటి కార్డు అయితే ఇవ్వండి, సర్టిఫికేట్ ఇవ్వండి సో అని చెప్తే ఆయన వెరిఫై చేసి మీకు ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారు. దాన్ని తీసుకొని మీరు మీ పక్కనే ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలు ఉంటాయి కదా సచివాలయం పక్కన, సో అక్కడికి వెళ్ళేసి ఇచ్చేసి అప్లై అయితే చేసేసుకోండి. సో డబ్బులు విడుదల చేసినప్పుడు మీకు కూడా అయితే వస్తాయి. అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాల అనుకూలంగా మనకి పథకాలను అయితే అమలు చేస్తుంటుంది అనమాట. కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అమలు చేస్తుందంటే, సో ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే సో మనకు వాళ్ళందరికీ కూడా ఈ పథకాన్ని అయితే వర్తించదనమాట. అలాగే రాజకీయ నాయకులు అనగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సో ఇట్లాంటి ప్రభుత్వ రాజ్యాంగ మనకు ఈ పార్లమెంటు సభ్యులైనా సరే, శాసన మండలి సభ్యులైనా సరే, సో ఈ యొక్క మనకు గ్రామాల్లో సర్పంచులు, సో విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకానికైతే అర్హులుగా అయితే తీసుకోదనమాట. సో వాళ్ళందరూ 100% అనర్హులే అవుతారు. ఇకపోతే మనకు వచ్చేసి ప్రభుత్వ పెన్షనర్ అనమాట. సో వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ పదవి విరమణ పొందిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళకి పెన్షన్ ఇస్తుంది కదా, సో అట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ పథకానికి సంబంధించి అనర్హులండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క PM Kisan పథకమే కాదు, అన్నదాత సుఖీభవ పథకం కూడా అయితే వాళ్ళకి రద్దు అన్నమాట. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు సొంత భూమి కలిగి ఉంటారో అటువంటి వారితో పాటు కౌలు రైతులు కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే 14,000 రూపాయలు ఇస్తుందండి. సో కౌలు రైతులకైతే 14,000 వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు అయితే వాళ్ళకి పడదు కాబట్టి మనకు కేవలం ఆ 14,000 రూపాయలు అయితే వస్తుందన్నమాట. సో మామూలుగా సొంత భూమి కలిగిన వారికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ యొక్క డబ్బులతో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది కాబట్టి సో ఎడతిరిగి వాళ్ళకి 20,000 రూపాయల బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. సో అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే సచివాలయ ఉద్యోగులు ఉంటారో వాళ్ళ గుడి పథకానికి సంబంధించి అనర్హులేనండి. సో వాళ్ళ గుడి పథకం అయితే మనకు వర్తించదు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. సో రేషన్ కార్డు కనుక మీకు లేకపోతే ఈ పథకానికి సంబంధించి మీకు మ్యాక్సిమం అయితే ఈసారి డబ్బులు అయితే రావన్నమాట. సో ఈ కారణం చేతనే చాలామంది ఈసారి అనర్హులు అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎందుకనంటే మనకు ఒక రేషన్ కార్డు పరిధిలోనే ఒక కుటుంబాన్ని అయితే గుర్తించడానికి అయితే అవకాశం ఉంటుంది. సో కుటుంబానికి ఒకరికి మాత్రమే ఈ పథకానికి సంబంధించిన బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. సో మీ కుటుంబంలో నలుగురు కానీ, 5 మంది కానీ, ఇద్దరు కానీ, ఎంతమంది అయినా సరే రైతులు కనుక ఉండి, మీరు కౌలు రైతులైనా సరే, సొంత భూమిని సాగు చేసుకునేవారైనా సరే, మీ యొక్క కుటుంబంలో ఎంతమంది రైతులు ఉన్నా సరే ఆ యొక్క కుటుంబాన్ని అంతరికి కలిపి ఒక్క రేషన్ కార్డు కనుక ఉంటే ఆ రేషన్ కార్డులో ఎంతమంది రైతులు ఉన్నా సరే వాళ్ళలో ఒక్కరికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడతాయన్నమాట. సో కుటుంబంలో అందరికైతే పడేటువంటి అవకాశం అయితే లేదు. సో దీన్ని అయితే మనకు సవరించారు. ఆల్రెడీ గత ప్రభుత్వం కూడా మనకి అమలు చేసింది. సో దాన్నే ఇప్పుడు మనకు క్లారిటీగా అయితే చెప్తున్నారు అనమాట. ఇక మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క విధి విధానాల ప్రకారంగా ఎవరైతే అర్హత సాధిస్తారో అటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే విడుదల చేస్తారండి. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్త వారికైతే మనకు శుభవార్త అయితే చెప్పిందనమాట. సో కొత్త వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరూ కూడా మీరు అప్లై చేసుకోవచ్చండి. సో కొత్త వారంటే ఎలాగొస్తారంటే ఎవరైనా సరే సొంత భూమి కలిగి ఉండి ఆ భూ యజమానిదారుడు చనిపోతే అతని యొక్క కుమారుడు కానీ భార్య కానీ, సో వాళ్ళ కుటుంబంలో ఎవరైనా ఉంటే సో వాళ్ళందరిలో ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్బుక్ని వీళ్ళ పేరు మీదకి మార్చుకొని తీసుకొని ఉంటారో అటువంటి వారు మాత్రం ఖచ్చితంగా వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోండి. సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు నెంబర్ని విఆర్ఓ గారి ద్వారా లింక్ అయితే చేయించుకోండి. సో వాళ్ళు లింక్ చేస్తారు, మీరు అడగండి, స్పెసిఫిక్గా మీరు మెన్షన్ చేసి అడగండి, సార్ వెబ్ ల్యాండింగ్ అయిందని అడగండి. వెబ్ ల్యాండింగ్ అంటే ఏంటి అని అడిగితే ఒకవేళ ఆయన మీకు మీరు చెప్పండి, సార్ మాకు ఆధార్ కార్డుకి మనకు పట్టాదారు పాస్బుక్కి అయితే లింక్ చేయండి అని చెప్పి అడగండి, ఖచ్చితంగా మీకైతే చేస్తారనమాట. అయితే ఈ లింక్ కనుక లేకపోతే మీకు డబ్బులు రావండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ప్రకారం బేస్ చేసుకొని మీకు పేమెంట్ అనేది చేసినప్పుడు సక్సెస్ఫుల్గా మీ ఖాతాలోకి పడుతుంది. ఇన్ కేసు ఒకవేళ మీరు చేసుకోకపోతే మీ ఖాతాలోకి డబ్బులు అయితే రావన్నమాట.
కాబట్టి మీరు ఇవి రూల్స్ను పాటిస్తూ మీరైతే రెడీ చేసుకోండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు మరో 2 రోజుల్లో ఈ యొక్క పూర్తి విధి విధానాలన్నింటినీ కూడా మనకు అఫీషియల్గా మనకు జీవో జారీ చేసి అర్హులందరినీ కూడా గుర్తించి మనకు కొత్త అర్హుల లిస్ట్ అయితే మనకు రిలీజ్ చేస్తారన్నమాట. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తాత్కాలిక రైతులకు సంబంధించిన అర్హుల లిస్ట్ అయితే విడుదల చేశారు. సో ఆ లిస్టు ప్రకారంగా మీరు చెక్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో టైటిల్ పైన మోర్ అనే సింబల్ కనిపిస్తుంటుంది, మోర్ అనే ఆప్షను. సో దానిపైన మీరు క్లిక్ చేసి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసుకొని అందులో మీకు లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే మీరు మనకు ఈ యొక్క ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిన తర్వాత మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆ లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఈసారి డబ్బులు అయితే పడతాయండి. సో అందరికీ డబ్బులు అయితే రావు. ఈ కారణం చేత దాదాపు మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు 3 లక్షల నుంచి 4 లక్షల మధ్యలో ఈసారి అనర్హత వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క కేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ నుంచి డబ్బులు అయితే వేస్తుందన్నమాట. సో గతంలో మాదిరిగా మనకు ఎలాగంటే అలా కడితే మనకు తీసుకుంటే డబ్బులు అయితే పడవండి. సో కేంద్ర ప్రభుత్వం రూల్స్ అన్నింటినీ కూడా స్ట్రిక్ట్ చేసింది. ఎవరైతే PM Kisan పథకానికి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు పడతాయి. ఈకేవైసీ అంటే PM Kisan పథకానికి సంబంధించి మీరు సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చి అందులో మీరు వేలుముద్ర వేసి మీరైతే లింక్ చేసుకోవాలి. సో PM Kisan పథకానికి మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయితే చేసుకోవాలి. ఆ లింక్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా మనకు త్వరలో అయితే ఇవ్వబోతున్నారు అనమాట. సో మనకు ఈ యొక్క ఖరీఫ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకు ఈ యొక్క ప్రణాళిక అయితే సిద్ధం చేస్తారు. ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫర్దర్కి రైతులకు సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.